కొల్చారం మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో బుధవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. గ్రామంలో పర్యటిస్తూ ప్రజలతో పరిశుభ్రత కార్యక్రమాలపై వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ గుంతలలో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని ఆయన అన్నారు. నీరు నిల్వ ఉన్న ప్రాంతాలలో దోమల వ్యాప్తిని అరికట్టడానికి కిరోసిన్, క్రూడ్ ఆయిల్ను చల్లడం ద్వారా దోమలను నివారించవచ్చునని ఆయన చెప్పారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులు రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇండ్లలో నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇంటి పరిసరాలలో పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, పగిలిన సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, వాడిన టీ కప్పులు, ఇతర నీటి నిల్వలు గల చిన్న పాత్రలను ఎప్పటికప్పుడు తొలగించాలన్నారు. వారానికి ఒకసారి నీటి పాత్రలను శుభ్రపరిచి నీటిని నింపుకోవాలని, ఇండ్లలో వాడే కూలర్స్, ఫ్రిడ్జ్, ఏసీలలో నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరచుకొని జాగ్రత్త పడాలన్నారు. నిల్వ ఉన్న నీటిలో లార్వాను గుర్తించి ఇలాంటి వాటి వల్ల సీజనల్ వ్యాధులు వస్తాయని, ఇలాంటి వాటిని నిర్మూలించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫ్రెష్ వాటర్లో డెంగ్యూ దోమలు వస్తాయి.
ఇంకా మట్టి చూసుకో ఇయ్యను.
చూస్తా ఈయనదేనా ఇది?
इसके కాదు, పక్కన ఇంకా మట్టి చూపించాను.
నేను ఒకటే రోజులో 4 గంటలలో అన్నీ తిరిగినాయి. 220 హౌస్ హోల్డ్స్ ఏమో తిరిగినాయి. ఏం చేయకపోతే ఎట్లా మనం ఎంత పంపించి అది కూడా అంత. గ్రామ పంచాయతీ నుంచి 4 అడుగులు ఉంది. ఇవే చేయకపోతే ఇంకెందుకు? అదేం ఇప్పుడు అది ఆల్మోస్ట్ అయిపోయింది, అది లార్వా స్టేజ్లో ఉంది. అది ఇప్పుడు 2 రోజులలో అది బయటికి వస్తుంది. 2 డేస్లో బయటికి వస్తుంది. మీరెవరు? ఏమమ్మా ఇది మరి ఏం చేస్తున్నారు? ఇది ఇవే కదా చూడాలా, ఏం చూస్తున్నారు?